ఇది మనిషి తాలూకా నైజాన్ని బట్టి, మనిషి తాలూకా బలహీనతని బట్టి కొంత పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఊరట కలిగించడానికి, పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా సకల జీవ ప్రేమికులే కాబట్టి తనకంటే చిన్నవాళ్ళు ఒక అజ్ఞానమైనటువంటి ఒక ప్రశ్న ఎవరైనా వేసినప్పుడు దానికి సమాధానం చెప్పి వాళ్ళని ప్రేమతో ఊరడించాలి కనుక ఒక తార్కికంగా చెప్తారు. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా భయపడుతూ ఉన్నట్టయితే దానికి ఒక శ్లోకం కూడా ఉంటుంది. ఆ శ్లోకాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళు మళ్ళీ మామూలు మనిషిగా తయారు చేస్తారు. అది ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ పుట్టుమచ్చలు అనేవి కూడా శాస్త్రసమ్మతం కావు. ఎందుకంటే మన జీవన విధానంలో చేతి రేఖలు, పుట్టుమచ్చలు ఇవన్నీ కూడాను శారీరకమైనటువంటి ఒక ధర్మాలు. కాబట్టి అవి పలానా దగ్గర ఉంటే ఒక అపకారం చేస్తుందని, పలానా దగ్గర ఉంటే గొప్ప మేలు చేస్తుందని అని ఆ నమ్మకంతోనే మనం బతకడం అనేది మాత్రం కాదు. కాబట్టి అది అందరిది అందరికీ వర్తించదు అది. అప్పుడు ఆ శాస్త్ర ప్రకారంగా వాళ్ళని ఎవరైతే భయపడుతుంటారో కొంచెం మానసికమైన, అందరూ చదువుకున్న వాళ్ళు, విజ్ఞానికంగా వైజ్ఞానికంగా ఎదిగిన వాళ్ళు కారు. ఎందుకంటే చాలామంది పామరితనం ఉంటారు, వాళ్ళు భయపడతారు, వాళ్ళకి శాస్త్రాలు తెలియవు, నమ్మకాలు తెలియవు. పెద్దవాళ్ళు ఏదని చెప్తే దాన్ని తప్పనిసరిగా వాళ్ళు పాటించేటువంటి తత్వంతో వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం పుట్టినటువంటి ఒక చిన్న అభిప్రాయం తప్ప వీటికి ఇంకా తెలిసినట్టు మటుకు పంచాంగాల్లోని కానీ శాస్త్రాల్లో కానీ పుట్టుమచ్చల శాస్త్రం అనేది మాత్రం లేదనే కొంచెం చెప్పుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు ఏం చేశారంటే కొంతమంది చాలామంది కూడా దానికి నిపుణులు, దానికి ఏదో ఒక శాస్త్రంగా పరిగణించి కొన్ని రకాల ఉదాహరణలు చెప్పారు. అది వేరే సాంప్రదాయం, అది కూడా మనకి మేలు చేసేదే. కాబట్టి నూటికి ఒక తొంభై శాతం ఈ పుట్టుమచ్చల ఫలితాలకి అంత ప్రాధాన్యత ఇవ్వకూడదు. చక్కగా మనం ప్రశాంతంగా ఉండాలి. అది ఒక రకమైన శారీరక తత్వం అని మనం గమనించాలి.